నమస్తే అండి, నేను రజాక్. రెండు లివర్లు ఎక్స్ట్రా ఈ మాట మీరు ఎక్కడున్నా గుర్తొచ్చేటటువంటి పర్సన్ వచ్చేసి కుమారి ఆంటీనే. సో ప్రస్తుతం ఈమెకి సంబంధించి రకరకాల వార్తలు సోషల్ మీడియా వేదిక సర్క్యులేట్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి గురించి ఈమె ఆంధ్ర రాజకీయాల్లోకి తెచ్చేశారు, ఇళ్ళంట వాకిళ్ళంట, పవన్ కళ్యాణ్, జగన్, టీడీపీ, ఇలా ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాల రాజకీయాలు కొంచెం పక్కన పెడితే తెలంగాణ రాజకీయాల్లో కూడా ఏమైనా ఎంట్రీ అవ్వడం అయితే జరిగిందనమాట. సీఎం రేవంత్ రెడ్డి కోసం స్పెషల్ గా ఐటమ్స్ చేస్తానని చెప్పేసి చెప్పినటువంటి ఈమె మాటలు చూస్తే నిజంగా హ్యాట్స్ ఆఫ్ kumari aunty. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈమె పేరు మారు మోగుతుంది. మొన్నటి వరకు స్ట్రీట్ ఫుడ్ తో కొంతమందికి తెలిసిన ఈమె ఇప్పుడు సెలబ్రిటీ రేంజ్ లోకి మారిపోయింది. ఇదంతా సోషల్ మీడియా మహిమ. హైదరాబాద్ లో రోడ్డు పక్కన భోజనం స్టాల్ పెట్టుకుని జీవనం సాగిస్తున్న kumari aunty ఒక్కసారిగా ఫేమస్ అయ్యారు. రుచికరమైన భోజనాలు అందుబాటు రేట్లకు అందించడంతో సోషల్ మీడియాలో ఫుడ్ లవర్స్ ఆమె వీడియోలను వైరల్ చేశారు. రెండు లివర్లు వెయ్యి రూపాయలు అంటూ ఆమె చెప్పడంతో సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో మీమ్స్ చేశారు. ఆ తర్వాత చాలా మంది బ్లాగర్స్ ఆమె ఫుడ్ స్టాల్ ను సందర్శించి ఆమె ఫుడ్ టేస్ట్ తో పాటు అక్కడ రేట్లను కూడా సోషల్ మీడియాలో వైరల్ చేశారు. మీమ్స్ లో చూపించినట్టుగానే kumari aunty దగ్గర రేట్లు అంత ఎక్కువేం కాదు, చాలా అందుబాటు ధరలోనే ఉంటాయి. దాంతో ఆమె ఫుడ్ స్టాల్ కు జనం అయితే పోటెత్తారు. రోజు వందల సంఖ్యలో జనాలు అక్కడ రావడంతో పాటు ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో ట్రాఫిక్ కి భయంకరంగా అంతరాయం కలుగుతుందని పోలీసులు ఆమె స్టాల్ మూయించేశారు. దీంతో ఆమె ఆమె పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అయితే పోలీసులు తనతో దురుసుగా ప్రవర్తించారని, తన కొడుకుపై చేయి చేసుకున్నారని చెప్పుకొచ్చారు kumari aunty. తనకున్న జీవనాధారాన్ని దూరం చేసి అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు ఆమె. దాంతో సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్ కూడా ఈ వార్తనైతే హైలైట్ చేశాయి. దాంతో ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంపై స్పందించారు. kumari aunty స్టాల్ ను అక్కడే నిర్వహించేందుకు అనుమతి ఇవ్వాలని, అలాగే ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడాలని పోలీసులను ఆదేశించారు సీఎం గారు. త్వరలోనే ఆమె ఫుడ్ స్టాల్ ను సందర్శిస్తారు అని కూడా చెప్తున్నారు సీఎం. ఏకంగా సీఎం స్పందించడంతో kumari aunty ఆనందం వ్యక్తం చేశారు. తనలాంటి చిన్న ఫుడ్ స్టాల్ మహిళను ఆదుకోవడానికి సీఎం రావడం చాలా ఆనందంగా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి వస్తే ఆయనకి ఇష్టమైనవన్నీ వండి పెడతారని kumari aunty చెప్పుకొచ్చారు. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే ఏమంటే, సీఎం రేవంత్ రెడ్డి ఎంట్రీ తీసుకోక ముందు వరకు కూడా వాళ్ళ ఆమెతో కుమారి ఆంటీతో ర్యాష్ గా బిహేవ్ చేశారు, అదేవిధంగా వాళ్ళ పిల్లాడిని కొట్టారు అని చెప్పేసి ఆమె బయ బయటకు వచ్చి చెప్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. అంటే సీఎం చెప్పక ముందు వరకు అయితే అక్కడంతా కూడా ఆ ట్రాఫిక్ నియంత్రణలో లేదు, సీఎం చెప్పిన తర్వాత ఆ ట్రాఫిక్ నియంత్రణలోకి వచ్చేసింది. సో ఇది పోలీస్ వ్యవస్థ తప్పిదం అనాలా, లేదంటే ప్రజలు ఎలా ఉన్నారనాలా, లేదంటే రాజకీయ నాయకులు ఏ విధంగా ఉన్నారా, అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది అంటే, ముందేమో ఆమె స్టాల్ అడ్డు కారణంగా విపరీతంగా ట్రాఫిక్ అవుతుందన్నారు. సీఎం ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చారో పర్లేదు అంతా కూడా మేనేజ్ చేస్తామని చెప్తున్నారు. ఈ రాజకీయం చూసిన తర్వాత నాకైతే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి welcome చెప్పాల్సిందే. సో రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తులు మరి ముఖ్యంగా ఆంధ్రాలో చూసుకుంటే కనుక రోడ్డు పైన వెళ్ళేటప్పుడు చెట్లు అడ్లు వస్తున్నాయి అని చెప్పేసి ఎన్నో ఏళ్లుగా, గత కొన్నేళ్లుగా పాతుకుపోయే చెట్లు కూడా నరికేస్తున్నటువంటి పరిస్థితి. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ఆమె అసలు ఆమె విషయాలు స్పందించకుండా ఉంటే పోయేది, అసలు ఏం రియాక్ట్ కాకుండా ఉంటే ఆమె అలానే తీసేవాళ్ళు. కానీ ఒక్క సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించడం కారణంగానే ఈ రోజున ఆమె షాప్ అక్కడ ఉండగలిగిందని చెప్పొచ్చు. సో పేదల కష్టం తెలిసినటువంటి వ్యక్తిగా పార్టీలు ఏవైనా అవ్వచ్చు, అది కాంగ్రెస్ బీజేపీ ఏదైనా అవ్వచ్చు, కానీ వ్యక్తిపరంగా సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.